హాయ్ అందరికీ. ఈరోజు మీకు కాకినాడ జిల్లా వైద్యారోగ్య అధికారి కార్యాలయం నుండి విడుదలైన ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలను తెలియజేస్తాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగావకాశాలు మీకోసం వేచి ఉన్నాయి. మొత్తం ఖాళీలు నాలుగు పోస్టులు. జనరల్ ఫిజీషియన్ మెడికల్ ఆఫీసర్ ఒకటి పోస్టు, స్టాఫ్ నర్స్ మూడు పోస్టులు. అర్హతలు: జనరల్ ఫిజీషియన్ మెడికల్ ఆఫీసర్గా ఎంపిక కావాలంటే ఎంబీబీఎస్ లేదా ఎండీ జనరల్ మెడిసిన్ ఉత్తీర్ణులై ఉండాలి. స్టాఫ్ నర్స్ పోస్టుకు డిప్లొమా, జీఎన్ఎం పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి: అభ్యర్థుల గరిష్ట వయస్సు 42 సంవత్సరాలు మించరాదు. దరఖాస్తు విధానం: ఆసక్తి ఉన్న అభ్యర్థులు తమ దరఖాస్తులను ఆఫ్లైన్ ద్వారా క్రింది చిరునామాకు పంపాలి. DMHO కార్యాలయం, కేశవరం రోడ్, బొమ్మూరు, రాజమహేంద్రవరం. దరఖాస్తు చివరి తేదీ జనవరి 4, 2025. ఈ నోటిఫికేషన్పై మరింత సమాచారం కోసం DMHO కార్యాలయాన్ని సంప్రదించండి. ఈ నోటిఫికేషన్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వివరాలను మీ స్నేహితులకు షేర్ చేసి వారికి కూడా సమాచారం అందించండి. ధన్యవాదాలు.